Hi friends, welcome to Tech and Tours. Okay friends, ఈరోజు వీడియోలో మనం గోదావరి జిల్లాల గురించి అయితే మాట్లాడుకుందాం. అది ఏంటి అసలు గోదావరి జిల్లాలంటే చాలామందికి తెలిసే ఉంటుంది, అందులో కొంతమందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియదు. సో ఈరోజు వీడియోలో మనం అసలు గోదావరి జిల్లాలకి అంత అందం ఎలా వచ్చింది, ఇంకా పచ్చదనం, వాతావరణం అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. అసలు దాని గురించి ఈ వీడియోలో మా బావగారు అయినటువంటి శ్రీ కామన కొండ గారి ద్వారా కొన్ని మాటల్లో ఈరోజు తెలుసుకుందాం. సో ఇంకెందుకు చూసేద్దాం రండి.
హాయ్ అండి, మాది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, తూర్పు గోదావరి జిల్లా సఖినేటిపల్లి అండి. అదేనండి ప్రస్తుతం కోనసీమ జిల్లాగా అయింది కదా, కోనసీమ జిల్లా చివరన ఉండే సఖినేటిపల్లి అండి. మాకు అంతర్వేది కూడా చాలా దగ్గరండి. అయితే ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నామంటే, కోనసీమ అందాల గురించి, కోనసీమలో ఉన్న పల్లెలు, పైర్లు ఇంత పచ్చదనంగా ఉండటానికి గల కారణం గురించి మీకు ఇప్పుడు తెలుసుకుందాం. అసలు కోనసీమ అంటేనే అందం, అందం అంటేనే కోనసీమ. ఈ కోనసీమతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలు అయినటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు కూడా ఎంతో అందంగా ఎన్నో పుణ్యక్షేత్రాలతో విరాజిల్లుతున్నాయంటే దానికి కారణం ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయనే SirArthurCotton దొరగారు. ఈ కోనసీమ అంటే కొబ్బరి, కొబ్బరి తోటలే కోనసీమ. కొబ్బరి తోటలు, మామిడి తోటలు, వరి పొలాలు, ఇంకా రొయ్యల చెరువులు, ఇవన్నీ పండుతున్నాయంటే దానికి కారణం కూడా SirArthurCotton దొరగారే. మన ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణగా పిలుస్తారు అందరూ. ఈ అన్నపూర్ణగా అవ్వడానికి కారణం DavaleswaramBarrage. ఈ బ్యారేజీ గురించి, ఈ ప్రాంత అభివృద్ధి గురించి, ఈ అభివృద్ధికి కాటన్ దొరగారు చేసిన మేలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు సుమారుగా బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించారు. అదే టైంలో మన ఎంతో విలువైన సంపదను దోచుకుపోయారు. అందులో కోహినూరు వజ్రమే కావచ్చు, ఇంకా మణులు, మాణిక్యాలు మరెన్నో దోచుకుపోయారు. మన సంపదను దోచుకుపోయిన వాళ్ళే కాకుండా మనకి ఎంతో మేలు చేసిన వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. వారిలో ముఖ్యుడు, అగ్రగణ్యుడు SirArthurCotton దొరగారు. SirArthurCotton దొరగారే లేకుండా ఉంటే ఈ రోజున ఈ కోనసీమ ఈ అందాలతో కానీ ఈ విధంగా ఉండేటువంటిది కాదు.
ఈ ఆనకట్ట కట్టడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఒక ఇంజనీర్గా వచ్చిన SirArthurCotton దొర గారు బ్రిడ్జి కట్టడానికి ఎన్నో ప్రయాసలు పడి ఈ ఆనకట్టని నిర్మించడం జరిగింది. ఈ ఆనకట్ట ఎప్పుడు మొదలయ్యింది, ఎంతమంది ఇంజనీర్లు పనిచేశారు, ఎలా చేశారు, ఎంతమంది కూలీలు చేశారు, ఇది ఎలా కట్టారనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. అంతేకాదండి, మన తెలుగువాడు SirArthurCotton గారి గురించే తెలుసు, కానీ ఇంకొక ఆయన ఉన్నారు. ఆయనే వీణం వీరన్న గారు అని చెప్పని ఒక తెలుగు ఇంజనీర్ గారు కూడా ఉన్నారు. అయితే ఆయన గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ధవళేశ్వరం ఆనకట్ట గురించి చాలామందికి తెలుసు, కానీ నేటి తరం వాళ్ళకి కొందరికి తెలియకపోవచ్చు. ఈ తెలియకపరచడం కోసం అసలు ఈ గోదావరి ఎక్కడో మహారాష్ట్రలో నాసిక్లో పుట్టి మన తూర్పుగోదావరి జిల్లా చివరన అంతర్వేది సముద్రం అంటే బంగాళాఖాతంలో కలిసేంత వరకు ఎన్నో ఆనకట్టలు నిర్మించారు. ఆ ఆనకట్టలన్నిటిలోకెల్లా ప్రథమమైనది, ఎంతో ముఖ్యమైనది ఈ ధవళేశ్వరం ఆనకట్ట. ఈ ఆనకట్ట గురించి మన భావి తరాలకి తెలియాలి, మన చరిత్ర ఏంటనేది తెలియాలని చెప్పి దానికోసం మేము ఈ వీడియో చేసి చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆనకట్టను నిర్మించే సమయంలో ఎన్నో ఒడిదుడుకులకు లోనయ్యారు. ప్రభుత్వం నుండి అనుమతులు తీసుకోవడానికి కానీ, అదే సమయంలో తన కుమార్తె అంటే SirArthurCotton గారి కుమార్తె మరణించిన ఎంతో మనోధైర్యంతో ఎదుర్కొన్నారు. అసలు ఈ ఆనకట్ట నిర్మాణం ఎలా జరిగింది, ఎలా నిర్మించారు, ఎందుకు నిర్మించారని తెలియాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అసలు ఈ ఆనకట్ట కట్టకముందు పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉండేది. ఇప్పుడున్న ఉభయ గోదావరి జిల్లాల్ని అప్పుడు గోదావరి నదీ పరివాహక ప్రాంతంగా పిలిచేవారు. ఇక్కడే గోదావరి నది పలు పాయలుగా విడిపోయి ఈ గోదావరి నది పరివాహక ప్రాంతం దగ్గర ధవళేశ్వరం నుంచి 3 పాయలుగా విడిపోయి ప్రవహిస్తున్నాయి. ఆ నీటిని ఆపి వాడుకోవటానికి ఉపయోగపడేవి కావు. ఎప్పుడూ వర్షం నీటితోనే పంటలు పండించేవారు. గోదావరి నీరంతా సముద్రానికి పోయి దేనికి ఉపయోగం లేకుండా పోయేవి. కొన్ని చోట్ల వరి, అరటి మరియు పత్తి అపరాలు పండించేవారు. దీంట్లో ఎక్కువగా పత్తే పండించేవారు. బ్రిటిష్ వారు కూడా ఆ పంటలకి అధిక ప్రాధాన్యతనిచ్చేవారు.
ఇక్కడ నుండి పత్తిని శుద్ధి చేసి ఇంగ్లాండ్ తరలించుకుపోయేవారు. అయితే 1825 నుండి టెక్స్టైల్స్ పరిశ్రమలు సంక్షోభానికి గురయ్యాయి. పత్తికి తగిన ప్రాధాన్యత లేకుండా పోయింది. అప్పుడు ప్రజలంతా ప్రత్యామ్నాయంగా వరి పంట వైపు మొగ్గు చూపారు. అది కూడా వర్షాధారంగా ఎకరానికి 10 బస్తాలు పంట పండితే చాలని అనుకునేవారు. అయితే 1830-31లో అతివృష్టి, తుఫాన్లు ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేశాయి. దీంతో ఈ ప్రాంత ప్రజలు పంటలు లేక అల్లాడిపోయారు. అదే సమయంలో అంటే 1833 ఆ ప్రాంతంలో అనావృష్టి వచ్చింది, అంటే కరువు వచ్చింది. దీనిని గుంటూరు కరువు అని అనేవారు. ఈ కరువు అప్పట్లో ప్రజల్ని అల్లకల్లోలానికి గురి చేశాయి. ప్రతి కుటుంబంలో కూడా ఒకరిద్దరు ఆకలి చావులు చూడవలసి వచ్చింది. అప్పట్లో నడక మార్గం, గుర్రపు బండ్లు, ఎడ్లు బండ్లు వాడేవారు. అయితే నడక మార్గంలో ఎక్కువగా శ్మశానాల దర్శనమిచ్చాయి. అయితే ఈ మార్గాల గుండా వలసలు వెళ్ళేవారు దారిలో తినడానికి తిండి లేక, దాహానికి నీరు లేక ఆకలి చావులు, ఎన్నో బాధలు, మరెన్నో కష్టాలు అనుభవించేవారు. నిత్యం ఎక్కడో ఒక చోట సావు కేకలు వినిపిస్తూనే ఉండేవి. దీంతో ఇక్కడ ఉండలేక ప్రజలు నైజాంకి లేదా కళింగ ప్రాంతానికి వలస వెళ్ళేవారు. ముసలి వాళ్లను, చిన్నపిల్లలను ఇంటి దగ్గర వదిలి వలస కూలీలుగా వెళ్ళేవారు. దాదాపుగా 20 సంవత్సరాలు ఇదే పరిస్థితి కొనసాగింది. ఊళ్ళకు ఊళ్ళే ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆ 20 సంవత్సరాల్లో సుమారుగా 2,50,000 మంది జనాభా తరిగిపోయింది. ఇదే పరిస్థితి కొనసాగితే ఆ ప్రాంతమంతా ఖాళీ అయిపోతుందని ప్రజలు భయపడుతూ ఉండేవారు. ఆ టైంకు ఎంత భూమి ఉన్నా వర్షాలు పడితేనే పంటలు పండేవి. ఆ పంటనైనా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వచ్చేది. బ్రిటిష్ వారు పోలీసులు ఒకవైపు, బందిపోట్లు ఒకవైపు దోచుకుపోతారని భయం భయంగా కాపలా కాసుకునేవారు. అప్పట్లో కొందరు జమీందారులు చెరువులు తవ్వించినా కానీ ఉపయోగం ఉండేవి కావు. అదే టైంలో సుమారుగా 20 సంవత్సరాలు ఇదే పరిస్థితి కొనసాగింది. 1848 టైంలో కృష్ణా జిల్లా పరివాహక ప్రాంతంతో పాటుగా నైజాం ప్రాంతం, కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతంలోనూ ఇదే కరువు వచ్చింది. బ్రిటిష్ వారికి కూడా ఆదాయం తగ్గింది. ఈ ప్రాంతాన్ని చూసేందుకు మద్రాసు గవర్నరు తన ప్రతినిధులను ఇక్కడికి పంపారు. వారు ఇక్కడ ప్రాంతాన్ని పరిశీలించి ఇందుకు అతివృష్టి, అనావృష్టిలే కారణమని రిపోర్ట్ ఇచ్చారు. బ్రిటిష్ వారికి దీంతో పాటుగా రాజమండ్రి జిల్లా కలెక్టర్ గారిని కూడా బ్రిటిష్ వారు ప్రభుత్వం వివరణ అడిగింది.
ఆయన కూడా అదే సమాధానం చెప్పడంతో పాటుగా చుట్టూ నదులు, పాయలు ఉన్న ఆ నీటిని వాడుకునేందుకు అవకాశం లేకపోవడం ఇందుకు కారణమని చెప్పారు. ఆనకట్ట కట్టడమే పరిష్కారమని చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ ప్రజలు ఈతి బాధలను జమీందారులు ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది. అప్పుడు ఈస్ట్ ఇండియా ప్రభుత్వం పర్యవేక్షణలో ఉన్న పరివాహక ప్రాంతంలో ఆనకట్ట కట్టడానికి అనుకూల ప్రాంతాలను అంచనా వేయడానికి SirArthurCotton గారిని పంపించింది. అప్పటికే ఆయన ఈస్ట్ ఇండియా ప్రభుత్వంలో ఎన్నో సేవలు అందించి మంచి సీనియారిటీగా, మంచి వ్యక్తిగా తంజావూరు ప్రాంతంలో పనిచేశారు. అయితే ఆయనను అక్కడ నుండి విశాఖపట్నం బదిలీ చేసింది. అయితే ఆయనకు సులువైన పనులను మాత్రమే అప్పగించేవారు. ఆయన నేతృత్వంలో ఎన్నో చర్చిలు సముద్ర తీరాన ఆయుధ భండాగారాలను చూసుకునేవారు. అయితే గోదావరి పరివాహక ప్రాంతంలో అక్కడ సరి అయిన పరిష్కారం చూపగలిగేది కాటన్ గారేనని తెలిసి ఆయనను రాజమండ్రి బదిలీపై పంపించారు. ప్రభుత్వ ఆదేశంపై రాజమండ్రి వచ్చిన కాటన్ దొరగారు గోదావరి నదిపై ఆనకట్ట కట్టడానికి ఎక్కడ బాగుంటుందని అన్వేషణ ప్రారంభించారు. ఆయన చాలా దూరం నదీ పరివాహక ప్రాంతానికి గుర్రంపై తిరిగేవారు. అయితే తిరిగే సమయంలో ఆయనకు సరైన ఆహారం కూడా దొరికేది కాదు. వాటి పండ్లు, కాయలతోనే కడుపు నింపుకునేవారు. అలా దాదాపుగా 1500 కిలోమీటర్ల పరిధిలో గోదావరి ఆనకట్ట కోసం మొదటగా పాపికొండల ప్రాంతాన్ని పరిశీలించారు. పాపికొండల నుండి ధవళేశ్వరం దాటిన తర్వాత గోదావరి నది రెండు పాయలుగా విడిపోతుంది. ధవళేశ్వరం వద్ద సుమారుగా 200 మీటర్ల వెడల్పు కూడా ఉంది. చాలా చోట్ల పరిశీలించగా చివరకు ధవళేశ్వరం వద్ద ఆనకట్ట కట్టడానికి ఎంచుకున్నారు. ఇక్కడ రెండు పాయలుగా విడతంతో పాటుగా ధవళేశ్వరం, విజ్జేశ్వరం మధ్య నది వెడల్పు మరియు లంకలు, ఇసుక దిబ్బలు ఉన్నందున ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అయితే ఇందుకు కారణం ఆనకట్ట నిర్మాణ సమయంలో నదిని వేరొక మార్గం ద్వారా ప్రవహించడానికి వీలుంటుందని, అంతేకాకుండా వరద నీటి మళ్లింపు, ఉభయ గోదావరులకు కాలువలు తవ్వించడం వల్ల మురుకు నీరును మళ్లించడానికి వీలవుతుందని అభిప్రాయం. అదే సమయంలో భద్రాచలం వద్ద దమ్ముగూడెం వద్ద ఆనకట్ట కట్టాలని ప్రతిపాదించారు. అయితే ధవళేశ్వరం వద్ద ఆనకట్టకు 4.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ప్రాజెక్టు మొత్తానికి 12 లక్షలు అవుతుందని అంచనా వేశారు. ఈ వివరాలను 1845 ఏప్రిల్ 25న అప్పటి మద్రాసు గవర్నరు మార్కస్ హెల్డేల్ గారికి పంపించారు. అయితే ఈ నివేదిక గురించి SirArthurCotton గారిని మద్రాసు రప్పించి మాట్లాడారు. ఆ సమయంలో సుమారుగా 20 సంవత్సరాల పాటు ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి సవివరంగా ప్రభుత్వానికి కాటన్ దొరగారు వివరించారు. ఈ నివేదికను ఏకీభవించిన మార్కస్ హెల్డేల్ గారు లండన్లోని ప్రభుత్వంలో పనిచేసే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు పంపించారు.
వారు ఈ నివేదికను పరిశీలించి డిసెంబర్ 23, 1846న ఇక్కడ ఆనకట్ట కట్టేందుకు ఆమోదం తెలిపారు. దీంతో SirArthurCotton గారి నేతృత్వంలో 1847లో ఆనకట్ట కట్టడానికి అనుమతులు వచ్చాయి. అప్పటికే విశాఖపట్నంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే SirArthurCotton గారికి అపారమైన అనుభవం ఉంది. ఈ ప్రాజెక్టు కోసం శాతవాహనులు, కళింగరాజులు, శ్రీకృష్ణదేవరాయల కాలంలో జరిగిన నిర్మాణాలను, సముద్ర తీరంలో చేపట్టిన నిర్మాణాలకు ఉపయోగించిన రాళ్లపై అధ్యయనం చేశారు. చివరకు ఆనకట్ట నిర్మాణ పనులు ప్రారంభించారు. ఆనకట్ట నిర్మాణానికి మనుషులతోటి చిన్న చిన్న చెక్క యంత్రాలను ఉపయోగించారు. సుమారుగా 10,000 మంది కూలీలను, 3,000 మంది వడ్రంగులను, కుమ్మరులను ఇక్కడకు రప్పించారు. సాంప్రదాయ ప్రకారం పూజలు చేసి పనులను ప్రారంభించారు. ఆనకట్ట త్వరగా నిర్మించడానికి తను పర్మనెంట్గా అందుబాటులో ఉండే ఇంజనీర్లను కావాలని ప్రభుత్వాన్ని కోరారు. తనకు తెలిసిన మరో తెలుగు ఇంజనీర్ కూడా ఇవ్వాలని కోరారు. ఆయనే వేణం వీరన్న గారు. ఈ మహోన్నతుడు పేరు చెప్పకుండా ధవళేశ్వరం ఆనకట్ట గురించి వర్ణించలేము. 1847 ఆగస్టు నెలలో వేణం వీరయ్య గారు ధవళేశ్వరం వచ్చారు. అయితే కాటన్ దొర గారికి ప్రభుత్వం నుంచి కావలసిన పూర్తి మద్దతు లభించేది కాదు. అరకొర అధికారులను సహాయంగా పంపేవారు. అయితే ప్రాజెక్టు పనులు తొందరగా ముగించాలని కూలీల కుటుంబాలను ధవళేశ్వరానికి రప్పించి అక్కడే గుడారాలు వేయించి ఇక్కడే ఉండి పనిచేసేటట్లు ఏర్పాట్లు చేశారు శ్రీ కాటన్ దొర గారు. అయితే తొలినాళ్లలో కూలీలు చాలామంది పనిచేసేటందుకు భయపడేవారు. అయితే వేణం వీరన్న గారు స్వయంగా బెంగాల్, బీహార్ వంటి రాష్ట్రాలకు వెళ్ళి కూలీలను తీసుకొచ్చారు. తరువాత క్రమక్రమంగా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి పని చేయడం ప్రారంభించారు. SirArthurCotton గారి భార్య ఎలిజబెత్ గారు కూలీల పిల్లలకు పాఠాలు చెప్పేవారు. ఆనకట్టకు కావాల్సిన సామాగ్రిని అంతా విశాఖపట్నం నుండి, విజయవాడ నుండి తెప్పించేవారు. ఇప్పటి వరకు బాగానే సాగిన ఇక్కడ నుండి ఇబ్బందులు మొదలయ్యాయి. అయితే ఇక్కడ ఇంత డబ్బు ఖర్చు చేయడం బ్రిటిష్ వారికి, ఈస్ట్ ఇండియా గవర్నమెంట్ వారికి ఇష్టం ఉండేది కాదు. కానీ కాటన్ గారిపై మరియు వీణం వీరయ్య గారిపై ఉన్న నమ్మకంతో పనులు చేయడానికి ఇష్టపడ్డారు. కానీ నిధుల విషయంలో మాత్రం సరిగా డబ్బులు పంపేవారు కాదు. 1,00,000 రూపాయల పని అయితే దానికి 50,000 కానీ 40,000 కానీ అలా పంపించేవారు. చాలాసార్లు కూలీలకు డబ్బు లేక, తిండి పెట్టలేక కాటన్ దొర గారు తన సొంత సొమ్ముతో కూలీలకు భోజనం పెట్టించేవారు. అవే కాకుండా చుట్టుపక్కల జమీందారుల సహాయం కూడా తీసుకున్నారని చెబుతుంటారు.
ఆ ఆనకట్టకు అవసరమైన రాళ్లను నది మధ్యలోకి తీసుకెళ్లడానికి భారీ పడవలు అవసరమయ్యాయి. వారు తీసుకొచ్చిన వడ్రంగి వారితో సుమారుగా 18 భారీ పడవలను తయారు చేయించారు. వాటి మీద 100 నుండి 150 టన్నుల వరకు రాళ్లను నది మధ్యలో వదిలేవారు. నది మధ్యలో దిబ్బల మీద గుంతలు చేసి ఇసుకను నీళ్ల కోసం వాడుకునేవారు. అదే సమయంలో భారీ వర్షాలు కురిశాయి. నదిలోని సామాగ్రిని ఒడ్డుకు చేర్చి గట్టు కట్టి నీటిని మళ్లించేవారు. అయినా ఇక్కడ చేస్తున్న కూలీలను వేరే ప్రాజెక్టుకు పంపాలని చూసింది ఈస్ట్ ఇండియా గవర్నమెంట్. అయితే ఆ ప్రతిపాదనకు కాటన్ దొరగారు ఒప్పుకోలేదట. బ్రిటిష్ వారు నిధులు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టేవారు. ఓ సమయంలో నిధులు లేక సుమారుగా 40 రోజులు పని ఆగిపోయింది. తరచుగా ఇలాగే ఇబ్బంది పెట్టేవారు. కానీ చాలా ఓర్పుతో కాటన్ దొరగారు ఎదురు చూసి ఈ లోపల కట్టకు కావలసిన ఇతర పనులు చూసుకునేవారట. 1949లో విజ్జేశ్వరం వైపు ప్రధాన కరకట్ట పనులు ప్రారంభించారు. ఆ టైంలో కాటన్ దొరగారి ఇంట్లో విషాదం జరిగింది. SirArthurCotton గారు, వీరన్న గారు ఒకే చోట ఉండేవారు. నదీ పరివాహక ప్రాంతం దిబ్బలు ఉండటం వలన ప్రమాదకరమైన పాములు ఎక్కువగా ఉండేవి. కాటన్ దొరగారి ఇంట్లో కూడా చాలా పాములు వచ్చేవి. ఇక్కడ కొన్నిసార్లు బ్లాస్టింగ్ కూడా చేయవలసి వచ్చేది. ఆ బ్లాస్టింగ్ వల్ల కూలీలకు, ఇతరులకు చాలా గాయాలయ్యేవి. అయినా పట్టు వదలని విక్రమార్కుడు కూలీ పనులు చేయించేవారు. అయితే ఓ రోజు SirArthurCotton గారి చిన్న కుమార్తె అకస్మాత్తుగా కన్నుమూశారు. రాత్రి నిద్రపోయిన ఆమె తెల్లవారేసరికి విగతజీవిలా పడి ఉన్నారు. కారణం తెలియలేదు. అయితే రాత్రిపూట పాము కాటేసి ఉంటుందని అనేవారు. 2 రోజులు తన కుమార్తెకు జరిపించవలసిన కార్యక్రమాలు జరిపించి మరలా ఆనకట్ట పనులు ప్రారంభించారు. ఎవరైనా పాప గురించి మాట్లాడితే ఇక నుంచి ఎవ్వరూ కూడా పాప గురించి మాట్లాడవద్దని అనేవారట. కుమార్తె చనిపోయిన కారణంగా కాటన్ దొరగారి భార్య ఎలిజబెత్ గారు మంచాన పడ్డారు. ఒక పక్క కుమార్తె పోయిన బాధ, భార్య మంచాన పడుతుందన్న బాధ, ఈ పరిస్థితులకు తోడు బ్రిటిష్ వారు ఎప్పటికప్పుడు నిధులలో కోత పెడుతుండటంతో చాలా ఒత్తిడికి గురవుతుండేవారు. ఇక తనను తాను మార్చుకోవడం కోసం కూలీలతో ఎక్కువ సమయం గడిపేవారు కాటన్ దొరగారు. కొన్నాళ్ళు ఆస్ట్రేలియాకి వెళ్ళారు. ఆ సమయంలో ఊరనే ఇంజనీరుకు బాధ్యతలు అప్పగించారు. అయితే ఈ ప్రాజెక్టుపై ఉన్న పట్టుదల కారణంగా అక్కడ ఎక్కువ రోజులు ఉండలేక మరలా తిరిగి ధవళేశ్వరం చేరుకున్నారు. ప్రాజెక్టు పనుల్లో మరలా నిమగ్నమయ్యారు. 1949 చివరిలో గోదావరి నదికి పెద్ద వరదలు, తుఫాను ఒకేసారి వచ్చాయి. అయితే ఆ సమయంలో కట్ట నిలబడదని అంతా అనుకున్నారు. అయితే 2 చోట్ల గండ్లు మాత్రమే పడ్డాయి. సుమారుగా 20 గజాల దూరంలో ఒక చోట, 40 గజాల దూరంలో ఒక చోట గండ్లు పడ్డాయి. దీంతో వెంటనే రిపేర్ చేశారు.
అందుకు అవసరమైన పెద్ద పెద్ద మానులను అడవి నుండి రప్పించారు. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని నిర్మించిన ఆనకట్ట చివరకు 1852 నాటికి పూర్తి కావచ్చింది. ఆ టైంలో మరోసారి పనులకు ఆటంకం వచ్చింది. చివరగా 1854లో ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చింది. ఈ నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించిన వారిలో వీణం వీరన్న గారు ఒకరు. దీనికి బ్రిటిష్ ప్రభుత్వం మెచ్చి ఈయనకు రాయ్ బహదూర్ అనే బిరుదు ఇచ్చింది. ఈ ఆనకట్ట నిర్మాణం పూర్తయ్యాక చిన్న చిన్న కాలువలను తవ్వించారు. దీని తరువాత ప్రకాశం బ్యారేజీకి పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఇక్కడ వాడిన యంత్రాలను ప్రకాశం బ్యారేజీకి ఉపయోగించారు. ఇక్కడ నిర్మాణంలో వాడిన క్వాలిటీ గురించి కూడా చెప్పుకోవచ్చు. కాలువల నిర్మాణంలో వాడిన లాకులకు తొలి 10 ఏళ్ల వరకు రిపేర్లు కూడా అవసరం లేకుండా పోయాయి. ముందు అనుకున్న దానికంటే బడ్జెట్ పెరిగిపోయింది. చాలాసార్లు వరదలు రావడంతో పాటు నిధులు ఇవ్వకపోవడం వలన పనులు నత్తనడకన సాగేవి. ఈ ఆనకట్ట పూర్తయ్యే నాటికి సుమారుగా 15 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యాక దిగువ ప్రాంతాలకు కాలువలు తవ్వించి నీటిని విడుదల చేశారు. తొలి ఏడాదిగా అప్పటి గోదావరి జిల్లాల ఆదాయం సుమారుగా 2 లక్షల రూపాయలు ఉండేవి. అది కాస్త సాగు పెరిగేసరికి 5 లక్షల వరకు పెరిగింది. ఒక కాలువ నర్సాపురం అత్తుల మీదుగా 13,000 ఎకరాల ఆయకట్టు సాగయ్యాది. అదే టైంలో బ్రిటిష్ ప్రభుత్వానికి ఆదాయం బాగా పెరిగింది. అయితే 1857వ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు ఆనకట్టను ధ్వంసం చేస్తారని భావించారు. అయితే 1857వ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటు సమయంలో ఆనకట్టను ధ్వంసం చేస్తారని భావించారు అందరూ. అయితే ఇక్కడ రైతులతో పాటుగా SirArthurCotton గారు కూడా రాత్రి పగలు లాంతర్లతో కాపలా కాసేవారు. తరువాత కొంతకాలానికి అనగా 1859లో గోదావరి జిల్లాలను విభజించారు. అయితే 1860 సంవత్సరంలో కాటన్ దొరగారు రిటైర్ అయ్యారు. ఇక్కడ ఘనమైన వీడ్కోలు అందుకుని లండన్ వెళ్ళిపోయారు. అయితే ఎంతటి వారికైనా నిందలు తప్పవన్నట్లుగా కాటన్ దొరగారిపై ప్రాజెక్టుకు అవసరం కంటే ఎక్కువగా నిధులు వాడారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. అందుకు ఈస్ట్ ఇండియా కంపెనీయే కారణమని చెప్తారు. లండన్లోని హౌస్ ఆఫ్ కామర్స్ సభలో DavaleswaramBarrageకి అనవసరంగా నిధులు ఎక్కువగా ఖర్చు చేశారని ప్రస్తావన వచ్చింది. అయితే ఈ ప్రాజెక్టుకు ఖర్చులకు సంబంధించి కాటన్ దొరగారు మరియు వీణం వీరన్న గారు ఎప్పటికప్పుడు లెక్కలు అప్పచెప్పేవారు. ఏదైనా అవసరమైతే వారు సొంత డబ్బును ఖర్చు చేసేవారు. అంతేగాని వారికి ప్రభుత్వ సొమ్మును వాడుకునే వ్యక్తులు కాదు.
అయితే ఇంటర్నల్ ఎంక్వైరీ చేసినా రుజువు చేయలేకపోయారు. అదే టైంలో వీణం వీరన్న గారు 1867లో జాండిస్ కారణంగా కన్నుమూశారు. ఆయన అంతిమ కోరిక మేరకు ధవళేశ్వరం హెడ్లాక్ వద్ద ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. చితాభస్మాన్ని గోదావరిలో నిమజ్జనం చేశారు. ఆ తరువాత 1878లో కాటన్ గారిపై వచ్చిన ఆరోపణల గురించి లార్డ్ జార్జ్ హెమిల్టన్ అధ్యక్షతన బ్రిటన్ పార్లమెంటు ద్వారా ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ సభలో ఆయనకు 900కు పైగా ప్రశ్నలు వేశారు. వాటన్నిటికీ కూడా కాటన్ దొర గారు సమాధానాలు చెప్పారు. తాను ఎక్కడెక్కడ ఎంత ఖర్చు చేశారు, దానివల్ల ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఎంత లాభం వచ్చింది, రవాణా సౌకర్యాలు ఎలా పెరిగాయి, ఇలా అన్ని అంశాలను వివరించారు. అయితే కాటన్ దొరగారిని తొలినాళ్ల నుండి వ్యతిరేకించే సర్ జార్జ్ క్యాంపెన్ అనే సభ్యుడు మాత్రం పూర్తి స్థాయి విచారణకు సిఫార్సు చేసిన ఇతర సభ్యులు దానికి అంగీకరించలేదు. దీంతో ఆయనపై వచ్చిన ఆరోపణలు వట్టివే అని తేలిపోయింది. అయితే ఇక్కడ ఆనకట్ట కట్టిన తరువాత 1879లో ఫామిన్ అధ్యక్షతన మరో కమిటీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రాజెక్టు కట్టవలసిన అత్యవసర పరిస్థితులు ఉన్నాయని కమిటీ తేల్చింది. ప్రాజెక్టు కట్టడం వలన మంచి జరిగిందని ఆ కమిటీ తేల్చింది. దీంతో కడిగిన ముత్యంలా బయటపడ్డారు కాటన్ దొర గారు. 1854 తర్వాత ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన తర్వాత కనీసం భోజనం చేసే పరిస్థితులు వచ్చాయి ఇక్కడ ప్రజలకు. ప్రస్తుతం ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి చెంది పర్యాటక రంగంగా కానీ, ఇక్కడ నర్సరీలు కానీ, కోనసీమ కొబ్బరి తోటలు కానీ, పచ్చని వైరు పైరులు కానీ ఇలా విరాజిల్లుతున్నాయంటే ఇదంతా కాటన్ దొర గారు మరియు వీణం వీరన్న గారి కృషి వల్ల వచ్చాయి. అందుకే ఈ ఉభయ గోదావరి ప్రజలు ప్రతి గ్రామంలో కాటన్ దొర గారి విగ్రహాలు ఏర్పాటు చేసి అపర భగీరథుడిలా ఒక దైవంలా కొలుస్తారు. ఆయన పేరుతో ఒక టౌన్ హాల్ కూడా నిర్మించారు. అయితే ప్రాజెక్టు గురించి తన అనుభవాల గురించి విక్టోరియా మహారాణికి ఒక లేఖ రాశారు. అందులో వీణం వీరన్న గారిని సహకారం లేకపోతే ఈ ప్రాజెక్టు పూర్తయ్యేది కాదని స్వయంగా కాటన్ దొర గారే లేఖలో రాశారు. దీంతో విక్టోరియా మహారాణి గారు వీణం వీరన్న గారికి ఆనకట్టి సమీపంలోని మైపాల్ శిస్తును శాశ్వతంగా వీరన్న గారికి చెందేటట్టు వీలు రాశారు. అయితే ఈ ఆఫర్ను సున్నితంగా తిరస్కరించారు వీరన్న గారు. ఈ ప్రాజెక్టు వల్ల తమ ప్రాంతంలో పంటలు బాగా పండుతున్నాయని, దేవుని దయతోనే పనులు పూర్తి చేయగలిగామని చెప్పారట. అయితే డెల్టా పితామహుడిగానే పేరు తెచ్చుకున్న కాటన్ దొర గారు 1899 జూలై 14న అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఇప్పటికీ ఇక్కడ జనాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. మొత్తం మీద ఉభయ గోదావరి జిల్లాలకు త్రాగునీరు, సాగునీరు, ఆంధ్రప్రదేశ్ను అన్నపూర్ణగా నిలపడానికి SirArthurCotton దొర గారు మరియు వీణం వీరన్న గారు చేసిన కృషికి ఎప్పటికీ మర్చిపోలేం. జై హింద్.